నాకు ఎప్పుడు దుఃఖం అనిపించలేదు నాకు చాలా సంతోషం అనిపించింది చెప్పులు లేకుండా మట్టిల్లో నడిస్తే రోడ్లు బహిర్భూమి అంతా నిండిపోయి మలమూత్రాధాలతో నిండిపోయి అలాంటి రోడ్ల మీద నడిస్తే నాకు సగటు మనిషి కష్టం సగటు మనిషి బాధ వాళ్ళ అవసరాలు నాకు తెలిసే దాంట్లో నేను సుఖం చూశాను అలాంటి వ్యక్తికి మీరు అండగా ఉన్నందుకు నా జన్మాంతం మీకు రుణపడి ఉంటాను వేదికని అలంకరించిన శ్రీ తంగిల ఉదయ్ శ్రీనివాస్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ శశిభూషణ్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ శ్రీమతి వరువుల సత్యప్రభ గారు ఎమ్మెల్యే ప్రతిపాడు శ్రీ తోటా సుధీర్ గారు చైర్మన్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అలాగే ఎస్విఎస్ వర్మ గారు శ్రీ ఎం కృష్ణతేజ డైరెక్టర్ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ బుర్రా కృష్ణన్ రాజ్ గారు అలాగే ఏదైనా ఒక పని చెప్తే ఆగ మేఘాల మీద యంత్రాంగా ముందుకు తీసుకెళ్లే మన ప్రీతమ కలెక్టర్ శ్రీ షణ్ముఖ్ గారు అలాగే ఎస్పీ పాటిల్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం ఏమ్మా ఏంటి ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని నేను మిమ్మల్ని చూశాను మీరు నన్ను చూశారు మీ పాదాలకి నమస్కారం దీవెల్ లేవండి అంటే ఆరు నెలల్లో మీరు ఏం అని అడుగుతూ ఉన్నారు తృప్తి లేదంటే వీళ్ళకి గత ప్రభుత్వం నడిపిన పెద్ద మనుషులందరికీ చాలా చిన్న ఉదాహరణ చెప్తాను మనకి వాళ్ళకి తేడా ఏంటని ఐదు సంవత్సరాల్లో వాళ్ళు రెండు వందల అరవై ఎనిమిది గోకులాలు నిర్మించారు ఐదు సంవత్సరాలు మన వచ్చిన ఆరు నెలల్లో పన్నెండు వేల ఐదు వందల గోకులాలు నిర్మించాము నాకు ఇష్టమైన కవి గురం జాషువా గారు గోమాత గురించి ఆయన చెప్పిన మాట అంటే మన సాంప్రదాయాల్లో కానీ ఆచారాల్లో కానీ మన కార్తీక మాసంలో కానీ శివుడికి అభిషేకాన్ని గోమాతను గోపు మన ఆవు పాలతోనే చేస్తాం అంటే తల్లి పాలతో సరి సమానమైన పాలు ఇస్తుంది కాబట్టి మనం గోమాత అంటాం ఇది గుర్రం జాషివా గారు చెప్పింది గోమాతను ఉద్దేశించి నీ నుంచి వచ్చే పాలలో వెన్న వస్తుందని తెలుసుకున్నాను కానీ నీ మనసే వెన్న సుమ కుత్తు కోసిన గొంతు కోసిన బాధపడకుండా అలాగే నిలబడతావు తల్లే అంటే ఆవు ఔన్నత్యాన్ని ఆవు సంరక్షణ అవసరాన్ని చాలా గొప్పగా వివరించారు గురం జాషు గారు అంటే ఆవు బాగుంటే రైతు బాగుంటాడు రైతు బాగుంటే దేశం బాగుంటుంది మనకి మిల్క్ వైట్ రెవల్యూషన్ చెప్తాం గుజరాత్లో ఎంత అరవై వేల కోట్ల రూపాయలు అక్కడ ఉన్న మహిళలు పాడి ద్వారా అరవై వేల కోట్ల ఇది అంత ఉంది వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు అమూల్ని గత ప్రభుత్వం దారుణంగా చిత్తూరులో కానీ మిగతా చాలా ప్రాంత జిల్లాల్లో పాటి పరిశ్రమ అంటే ముఖ్యంగా డైరీస్ని చంపేశారు గవర్నమెంట్ డైరీస్ని ఎవరి దగ్గర డబ్బులు ఉండకూడదు డబ్బులు వాళ్ళ దగ్గరే ఉండాలి మనం ఎప్పుడు దేహి అంటా ఉండాలి డైరీస్ని చంపేసి వాళ్ళ సొంత డైరీలు పెట్టుకుంటా ఉన్నారు ఈరోజు మనం నిర్మించిన పన్నెండు వేల ఐదు వందల గో ఈ గోకులాలు కానీ భవిష్యత్తులో నిర్మించబోతున్న ఇంకొక ఇరవై వేల ట్వంటీ థౌసండ్ ఇంకొక ఇరవై వేల గోకులాలు కానీ అవి ఒకటి రెండు కానీ నాలుగు కానీ ఆరు ఆవులు కానీ పాడి చేసుకునే ఏవైనా సరే కనీసం రెండు ఉంటే ఒక వెయ్యి రెండు వేలు పెరుగుతాయి దానివల్ల రక్షణ ఉంటుంది ఎండపూట ఉండదు శుభ్రత ఉంటుంది అంటే ఇది కూడా ఆలోచించలేకపోయింది గత ప్రభుత్వం అదే మన ఇంట్లో ఒక ఆడబిడ్డ పెళ్లి జరిగితే గతంలో ఆవుని ఇచ్చి పంపించేవాడు అంటే గోవు అంతది మనకి అలాంటి గోవుని సంరక్షించుకోవడం కోసం ఈ రోజున మనం పన్నెండు వేల ఐదు వందలు ఒకేసారి మనం ఈ రోజున ఓపెన్ చేస్తున్న పండగకి ఈ గోకులు ద్వారా అత్యధికంగా లబ్ధి పొందేవారు చిన్న రైతులు కౌలు రైతులు బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల వారు ఎస్సీ ఎస్టీ మరియు ఇతర వర్గాల్లో ఉండే బిలో పవర్టీ లైన్ లో ఉన్న నరేగర్ నిధులతోటి నైంటీ పర్సెంట్ సబ్సిడీ తోటి పశువులు షెడ్యూల్ చేసుకోవడానికి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రోత్సహిస్తుంది ఈ స్కేల్లో ఈ స్థాయిలో ఇంత తక్కువ సమయంలో నిర్మించడం ఒక ఘనమైన విజయం గత ప్రభుత్వం స్కాముల్లో రికార్డులు సృష్టిస్తే ఈ ప్రభుత్వం ఒక పల్లె పండుగ ద్వారా ఒక గోకులాల ద్వారా సకాలానికి జీతాలు అందించ అందించడం ద్వారా పెన్షన్లు పెంచడం ద్వారా ఇది మనం అలాంటి అభివృద్ధి పనులతో రికార్డు సాధిస్తున్నాం ఇందాక చూసాం మనం ఏడిబి రోడ్డు చూసాం దాదాపు రెండు మూడు నియోజకవర్గాలు పనికొచ్చే ముప్పై కిలోమీటర్ల రోడ్డు ఐదు సంవత్సరాలు దాన్ని వదిలేశారు ఏ రోజు వచ్చిన దాంట్లో మొత్తం కూర్చోబెడితే మొత్తం దాదాపు ఒక అక్కడ రెండు మూడు ప్యాచ్లు తప్ప రోడ్డు ఆల్మోస్ట్ జరుగు అయిపోతా పరిస్థితిలో ఉంది ఆగస్టుకి అయిపోద్ది రోడ్డు వచ్చే ఆగస్టుకి అంటే ఇది ఎందుకు చేస్తున్నామంటే ఎందుకు చెప్తున్నానంటే అంటే నిజంగా కమిటెడ్గా ఉంటే డబ్బులు పనిచేసే చోట డబ్బులు వస్తాయి కష్టే ఫలి అంటాం డబ్బు మనకి శ్రమంలో చోట పెట్టుబడి వస్తాయి ఈరోజున మేము కోరుకుంటుంది గోకులాల ద్వారా గోకులాల ద్వారా మేము ఒకటే కోరుకుంటాం ఉన్నాం మహిళలు గుజరాత్ని స్ఫూర్తిగా తీసుకొని అరవై వేల కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తూ ఉన్నారు ఇక్కడ కూడా ఆ విధంగా మహిళలు భాగస్వామ్యమై ఇది ఒక రకమైన ఎంటర్ప్రిన్యూర్షిప్ అవ్వాలి ఈ రంగం ఒక ఆత్మనిర్భర భారత్ ఎవ్వరి మీద ఆధారపడని భారతదేశంలో భాగంగా ఈ మహిళలకు కానీ చిన్న రైతులు రైతాంగానికి కానీ పాడి పరిశ్రమ చేసే రైతాంగానికి కానీ ఇది లబ్ధిగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను ఆంధ్రప్రదేశ్లో మన డైరీ కోఆపరేషన్ సొసైటీలు చాలా తక్కువ దీనిని పది శాతమే ఉన్నాయి దీన్ని విస్తరించాలి అని నిర్ణయించింది దాంట్లో నరేగా ఫండ్స్ తోటి ఈ రోజున మనం దీన్ని ప్రారంభించడం చేశాం న్యూజిలాండ్ లాగా పాడి పరిశ్రమలో ఆంధ్రప్రదేశ్ పాలని దేశంలోనే పాల ఉత్పత్తి చేసే పా దాంట్లో మనం ప్రముఖ పాత్ర వహించాలని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ ఇవి చేస్తా ఉన్నాం గతంలో గత ప్రభుత్వం డైరీల్ని నిర్వీర్యం చేసి గుత్తాధిపత్యం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేశారు అమూల్ వచ్చిందని చేసిన హడావుడి ఏమైపోయింది ఒక అమూల్ కేంద్రాన్ని ఏర్పాటైందా అందుకని ఇవన్నీ వదిలేసి గతం వదిలేసి రైతుల ఆదాయం రెట్టింపై అవ్వాలని దీర్ఘకాలిక ఉద్దేశంతో ఈ గోకులాల పథకం రెండో దశ క్షీర విప్లవం దశగా అడుగులు వేస్తూ ఉన్నాం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద మీకు ఈ కింద విషయాలు తెలియజేస్తాం దాదాపు యాభై యాభై ఏడు యాభై ఎనిమిది లక్షల కుటుంబాలకు చెందిన తొంభై ఎనిమిది తొంభై ఏడు లక్షల పైచలకు ఉపాధి కూలీలు ఈ పథకంలో పనిచేస్తా ఉన్నారు ఈ ఆర్థిక సంవత్సరంలో ఐదు వేల నూట తొంభై ఏడు తొంభై మూడు కోట్ల రూపాయలు ఉపాధి కూలీలకి చెల్లించాం ఇంకేదైనా బాకీ ఉంది అంటే రెండు కోట్లు మటుకే ఉంది అంటే ఐదు వేల నూట తొంభై మూడు కోట్ల రూపాయలు చెల్లించాం ఉపాధి కూలీలకి ఈ పథకం కింద కూలీలకి పని కల్పించడంతో పాటు సుస్థిర ఆస్తుల్ని కల్పిస్తూ ఉన్నాం చట్టంలో చెప్పిన విధంగా ఆగస్ట్ ఇరవై మూడో తేదీన గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలో గ్రామ ఏర్పాటు చేశాం ప్రపంచ రికార్డు సృష్టించాం ఈ గ్రామ సభల ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్ల విలువగల పనులకి అనుమతి తీసుకున్నాం మన ప్రభుత్వం సుస్థిర కల ఆస్తుల కల్పన గ్రామీణ మౌలిక సదుపాయాలు అభివృద్ధి కట్టుబడి ఉంది వాటిలో భాగంగా ఇరవై రెండు వేల ఐదు వందల గోకులాలు మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల సిసి రోడ్లని మనం మంజూరు చేశాం పల్లె పండుగ వారోత్సవాల్లో భాగంగా అక్టోబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కలిసి అభివృద్ధి పనులు భూమి పూజ చేశాం ఈ మూడు నెలల్లోనే మనం పన్నెండు వేల ఐదు వందల గోకులాలు పూర్తి చేశాం ఈ షెడ్లను పూర్తి చేయడం వల్ల దాదాపు యాభై వేల పశువులు ఆరోగ్యకరణమైన వాతావరణంలో ఉంటాయి దీనివల్ల ఈ పరిశుభ్రమైన వాతావరణం వల్ల ప్రతి రైతుకి నెలకి రెండు లీటర్లు పెరిగితే ప్రతి రైతుకి నెలకి అదనంగా ఇంకొక పది నుంచి పన్నెండు వేల అదనపు ఆదాయాన్ని పొందుతారు ఈ నెలాఖరికి మొత్తం ఇరవై రెండు వేల పైచిలుకు గోకులాల పనులు పూర్తవుతాయి ఈ ఆర్థిక సంవత్సరంలో ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఆరు చిన్న సన్నకారు రైతులకు చెందిన అరవై మూడు వేల మూడు వందల ఎనభై ఐదు ఎకరాల్లో పండ్ల తోటల పెంపకాన్ని పనులు చేపట్ట మరి ఆర్థిక సంవత్సరంలో లక్ష ఫామ్ పాండ్స్ నిర్మించడానికి ఒక ప్రణాళికతోటి ఒక ప్లానింగ్తో ముందుకెళ్తా ఉన్నాం వ్యవసాయం అనుబంధ పనులపై దృష్టి సారించాం అందులో భాగంగా వ్యవసాయ చెరువులు కానీ పశువులు షెడ్లు కానీ పండ్ల తోటల పెంపకం కానీ భూసార సంరక్షణ కందకాలు మొదలైన పనులు చేపడతా ఉన్నాం గ్రామ పంచాయతీ వారీగా ఈ ఆరు నెలల్లో సాధ్యమయ్యే మరియు చేయదగిన దగ్గర వ్యవసాయ అనుబంధ పనులన్నిటికీ ప్రణాళికలు తయారు చేసి సిద్ధంగా ఉంచుకున్నాం